Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir మీ పేరు?
శివప్రసాద్ పండలనేని.
సార్ ఎంత ఉంటుంది సార్ మీ వయసు?
63 అయిపోయినాయి, 64 వచ్చింది.
64 ఏళ్ళు. ఏంటి సార్ ఈ వయసులో మీరు స్టార్ క్యాంపెయినర్ ఏంటి? స్టార్ క్యాంపెయినర్ అంటే ఏదో సెలబ్రిటీనో ఏదంటే పెద్ద స్టేట్ వైడ్గా ఫేమస్ అయిన వాళ్ళే ఏ పార్టీ అయినా స్టార్ క్యాంపెయినర్గా సెలెక్ట్ చేస్తుంది. కానీ 64 ఏళ్ళ మిమ్మల్ని స్టార్ క్యాంపెయినర్గా సెలెక్ట్ చేయడం పట్ల ఎలా ఫీల్ అవుతున్నారు?
నా అదృష్టం ఇప్పుడు వచ్చిందని అనుకుంటున్నాను నేను.
64 ఏళ్ళు పట్టింది
64 ఏళ్ళు పట్టింది నాకు ఈ అదృష్టం రావటానికి అనుకుంటున్నాను నేను.
సార్, ఎలా అసలు మిమ్మల్ని సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటి?
కారణం ఏంటంటే 2 పాయింట్లు ఉన్నాయండి మెయిన్. ఒకటి, నాకు ఇద్దరు పిల్లలు, అబ్బాయిలు, ఇద్దరు ఇంజనీర్లు చదువుతున్నారు. ఇందుట్లో రెండో ఆయన స్పెషల్ కోచింగ్ తీసుకుని ఎంట్రన్స్ రాశాడు. అందుట్లో కొలంబియా యూనివర్సిటీలో మన వరల్డ్లో టాప్ 10 కాలేజీ, టాప్ 10లో ఒకటి కొలంబియా యూనివర్సిటీ. అందుట్లోనే అంబేద్కర్ గారు చదివారు. అందుట్లోనే అంబేద్కర్ గారు చదివిన కాలేజీలో అంబేద్కర్ గారు చదివిన సబ్జెక్టు, అదే సబ్జెక్టులో ప్రజాపాలన, పబ్లిక్ అడ్మినిస్ట్రేషను, దాంట్లో సీట్ వచ్చింది. దాంట్లో సీట్ వస్తే నా పరిస్థితి ఆర్థికంగా చాలా జీరో. అది 1,36,00,000 ఫీజు. 1,36,00,000 ఫీజు అయితే ఎలాగూ ఏంటనే ఆలోచనలు పడుతుంటే నేను మా ఎమ్మెల్యే గారి దగ్గరికి, శేషు గారి దగ్గరికి, కాపు కార్పొరేషన్ చైర్మన్ గారు ఆయన దగ్గరికి, మా ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు గారు అవనిగడ్డ, మా కడవకోల నరసింహారావు గారు ఆయన జోనల్ ఇన్ఛార్జి రైతు విభాగంలో, ఆయన దగ్గర తిరిగితే మీకు మా రికమెండేషన్లు సరిపోవు, అతన్ని సెలెక్ట్ చేస్తారు ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లను, అందుట్లో ఇంటర్వ్యూ వస్తేనే మీకు మీ అబ్బాయికి అది వస్తుంది ఆ ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి వాళ్ళు చెబితే, మేము ఆ ఇంటర్వ్యూ అయ్యి మా అబ్బాయి బయటకు వచ్చే వరకు చాలా టెన్షన్లో ఉన్నాం.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు? ఓకే, అవని గారు. ఓకే ఓకే.
అయ్యి బయటకు వచ్చినాక నేను సెలెక్ట్ అయ్యాను అని చెప్పినాక చాలా సంతోషపడ్డాం. అక్కడి నుంచి ఇప్పటికి 2 కిస్తీలు, 2 25లు 50 లక్షలు మాకు మా అబ్బాయి అకౌంట్లోకి, కాలేజీ అకౌంట్లోకి ఫీజు వేశారు Jagan గారు.
Jagan గారు. ఓకే.
కొలంబియా యూనివర్సిటీ, న్యూయార్క్, అంబేద్కర్ గారు చదివిన యూనివర్సిటీ, అదే కోర్సు. అందుకని అది ఫస్ట్. సెకండ్ వచ్చేసి మా ఊరు పెదకళ్ళేపల్లి పంచాయతీ మా ఊరు 4 కిలోమీటర్ల దూరం అడపవారిపాలెం అంటే. ప్రతిదానికి ఆ పంచాయతీకి మేము 4 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. 1 కిలోమీటర్ దూరంలో రేషన్ షాపు మా ఊర్లో అంటే ఏమీ లేదు. అలాంటి లేని ఊరికి సచివాలయం ఇచ్చారు. అలాంటి
అంటే ఒకటి చెప్పండి, మీరు ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్గా సెలెక్ట్ అయ్యారు, మీరు జగన్మోహన్ రెడ్డి తరపున మీకు లబ్ధి జరిగింది కాబట్టి మీరు స్టార్ క్యాంపెయినర్గా ప్రచారం చేస్తున్నారు. ఒకటే మనసులో ఒక మాట ఓపెన్గా చెప్పండి, మీరు కాపులు, ఈసారి పవన్ కళ్యాణ్కి కదా ఓటేసేది మీరు?
మేము వేయను. ఎందుకంటే ఇప్పుడు మాకు లబ్ధి జరిగింది ఈ ప్రభుత్వంలో, మా కులం అయితే అవ్వచ్చు.
అంటే ఎంతైనా లోపల ఉంటుంది కదా, మనవాడు సీఎం అంటే మనవాడు సీఎం అయితే బాగుంటుందని.
అస్సలు జీరో కూడా లేదు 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 లేదు, అస్సలు జీరో కూడా ఉండదు.
ఓపెన్గా చెప్పండి.
పవన్ కళ్యాణ్ అంటే అభిమానమే. చిరంజీవి గారి సినిమాలే చూస్తా నేను, చిరంజీవి గారి సినిమాలే చూస్తా. పవన్ కళ్యాణ్ అంటే అభిమానమే, ఆయన సినిమాలు కూడా చూస్తాం. కానీ ఓటు వచ్చేదానికే నేనేను నాకు తెలిసిన మట్టుకి వేయొద్దనే చెప్తున్నా. ఎందుకంటే రాజకీయం పద్ధతులు, రాజకీయం వ్యవహారం, రాజకీయం కథ వేరుగా ఉంటుంది. నాకు 64వ సంవత్సరం వచ్చిందని చెప్పే కదా, నాకు బాగా రాజకీయంలో సీనియారిటీ లేకపోయినప్పటికీ పరిస్థితులు చూస్తున్నాం. ఈయన మీద ఉన్న నమ్మకం ఇవాళ ఇండియాలోనే ఏ ముఖ్యమంత్రికి లేదు. నమ్మకం
నమ్ముతారా జగన్ని?
నమ్మకం ఉండోడు నమ్మడు, అతనికి అన్నీ ఉంటాయి కాబట్టి. లేనోడు నమ్ముతున్నాడు, నమ్మాలి, కావాలి,
గెలుస్తారు మరి jagan?
ఖచ్చితంగా గెలుస్తారు.
కూటమి వస్తుందంటగా ఈసారి.
కూటమి పొరపాటున రాదు, కూటమి పొరపాటున రాదు. వాళ్ళు అపోజిషన్లో కూర్చుంటా కూడా సరిపోరు.